అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. అక్టోబర్ రెండో తేదీన దసరా పండుగ వచ్చింది. ఈ సంవత్సరం వచ్చిన విజయదశమి పండుగ చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ప్రతి సంవత్సరం పది రోజులు పాటు దసరా నవరాత్రులలో జరుపుకుంటాము. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పదకొండు రోజులపాటు అమ్మవారిని పూజించి దసరా పండుగను జరుపుకుంటాము. దసరా పండుగ వచ్చేలోపు ఈ వీడియో మీ కంటపడిందంటే మీ అంత అదృష్టవంతులు ఎవరూ లేరని చెప్పవచ్చు. దసరా పండుగ పూజా విధానం, ఏ సమయంలో దుర్గాదేవిని పూజించాలి, అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించాలి, పాటించాల్సిన విధివిధానాల గురించి, జమ్మి చెట్టు పూజా విధానం, వాహన పూజ, పాలపిట్ట దర్శనం, విజయ ముహూర్తం ఎప్పుడు వచ్చింది, ఇలా ఎన్నో అద్భుతమైన విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్టోబర్ రెండో తేదీన దసరా పండుగ వచ్చింది. దసరా అంటే నవరాత్రుల్లో చివర రోజు అని అర్థం. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని పూజించాలి. కాబట్టి మీ పూజ గదిలో తప్పనిసరిగా దుర్గాదేవి చిత్రపటం ఉండాలి. పూజ మందిరంలో దుర్గాదేవి ఫోటో ఉంటే మీ కుటుంబం మొత్తానికి సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అలాగే ఈ దసరా పండుగ వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసేయాలి. అక్టోబర్ రెండో తేదీ గురువారం నాడు అంటే దసరా పండగ రోజున ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలు నుండి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల మధ్యలో అమ్మవారిని పూజించాలి. లేదా ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి ఒకటి గంట ముప్పై నిమిషాల మధ్యలో అమ్మవారిని పూజించవచ్చు. ఈ దసరా పండుగ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేసి నవరాత్రుల్లో చివర రోజున ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని పూజించాలి. విశేషంగా విజయదశమి నాడు ప్రతి ఒక్కరూ ఎర్రటి వస్త్రాలను ధరించాలి. ఈ రోజున ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే అమ్మవారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. అలాగే మీ ఇంటి గుమ్మాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. ఎందుకంటే ఈ దసరా పండుగ రోజున మన ఇంటి గుమ్మం ముందుకు దుర్గాదేవి వస్తుందట. గుమ్మం ముందుకు వచ్చిన దుర్గాదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించాలంటే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి బంతిపూలతో అందంగా అలంకరించి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేయాలి. ఈ విధంగా మీ ఇంటి గుమ్మాన్ని అలంకరిస్తే దుర్గాదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగుపెట్టి మీరు చేసే పూజలను వీక్షిస్తూ నైవేద్యాలు ఆరగిస్తూ మీ కుటుంబంపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ముఖ్యంగా ఈ విజయదశమి నాడు మీ ఇంటి ఈశాన్యంలోనే అమ్మవారిని పూజించాలి. ఈశాన్యంలో పూజ గది ఉంటే పర్లేదు, కానీ ఈశాన్యంలో పూజ గది లేనివారు ఇంటి ఈశాన్యంలో పీఠాన్ని ఏర్పాటు చేసి అమ్మవారి పటాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. ఒక చెక్క పీఠాన్ని ఏర్పాటు చేసి పీఠం పైన ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన అమ్మవారి ఫోటోని పెట్టి పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవిని, కనకదుర్గాదేవిని, సరస్వతీదేవిని ఇలా ఏ అమ్మవారినైనా పూజించుకోవచ్చు. ఈ దసరా పండుగ రోజున ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే విపరీతమైన ధన ప్రాప్తి కలుగుతుంది. అలాగే విజయదశమి పూజలో తప్పనిసరిగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశానికి కుంకుమ బొట్లు పెట్టి కలశంలో నీళ్లు పోసి కలశం పైన కొబ్బరికాయని పెట్టి పూలతో కలశాన్ని అలంకరించుకుని అమ్మవారి ఫోటో పక్కనే కలశాన్ని ప్రతిష్ఠించుకోండి. అమ్మవారిని పూజించే ముందు తప్పనిసరిగా గణపతిని పూజించాలి. కాబట్టి పసుపు గణపతిని తయారు చేసి గణపతికి కుంకుమ బొట్టు పెట్టి పుష్పాలు కూడా సమర్పించి ముందుగా గణపతికి నమస్కారం చేసి దీపారాధన ప్రారంభించాలి.
విశేషంగా ఈ విజయదశమి పూజలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ ఇంటికి ఉన్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. సాధారణంగా ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తాము. కాని ఈ దసరా పండుగ రోజున మాత్రం మట్టి ప్రమిదల్లో కాని పిండి ప్రమిదల్లో కాని దీపారాధన చేయండి. అలాగే ఈ విజయదశమి పూజలో అమ్మవారి ముందు తప్పనిసరిగా రెండు దీపాలను వెలిగించాలి. ఒక్కో ప్రమిదలో తొమ్మిది వత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఇక అమ్మవారికి నైవేద్యంగా పులిహోర అలాగే పొంగలిని నైవేద్యంగా నివేదించాలి. ఎంతో శక్తివంతమైన ఈ దసరా పండుగ నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రాజరాజేశ్వరి అష్టకాన్ని చదవాలి. ఈ అష్టకాన్ని చదవలేని వారు శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి అమ్మవారికి కర్పూర హారతులు సమర్పించి కుటుంబం అంతా అమ్మవారికి నమస్కారం చేసుకుని ప్రదక్షిణాలు చేయండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్లి అమ్మవారి దేవాలయంలో దీపాలు వెలిగించండి. ఈ దసరా పండుగ రోజున అమ్మవారి దేవాలయంలో దీపాలు వెలిగిస్తే అమ్మవారి చల్లని చూపు మీ కుటుంబంపై పడుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ దసరా పండుగ నాడు శుభకార్యాలు నిర్వహిస్తే చాలా మంచిది. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే మీ వ్యాపారాల్లో నష్టాలు లేకుండా అధిక ధన లాభం కలుగుతుంది. అలాగే ఈ దసరా పండుగ నాడు కొత్త వాహనాలు కొన్న ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మరి ముఖ్యంగా వెండి ఆభరణాలు కొనడం లేదా బంగారపు ఆభరణాలు కొంటే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ దసరా పండుగ రోజున ఏది చేసినా చేయకపోయినా జమ్మి చెట్టును తప్పనిసరిగా పూజించాలి. ఎందుకంటే ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టులో అమ్మవారు కొలువై ఉంటారట. కాబట్టి జమ్మి చెట్టు కింద నెయ్యి దీపాలు వెలిగించి జమ్మి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. దసరా పండుగ రోజున సాయంత్రం సమయంలో జమ్మి చెట్టును పూజించాలి. సాయంత్రం ఐదు గంటలు నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల మధ్యలో జమ్మి చెట్టును పూజిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే దసరా పండుగ రోజున ఒక తెల్లటి కాగితం పైన మీ కోరికను రాసి ఆ కాగితాన్ని జమ్మి చెట్టుకు కట్టండి. ఇలా చేయడం వల్ల అతి త్వరలోనే మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే జమ్మి చెట్టుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా ఉంటుందట. అలాగే జమ్మి ఆకులను ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. ఈ సంవత్సరం సరిపడా ఐశ్వర్యం ఇంటికి చేరుతుంది. డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ దసరా పండుగ రోజున పాలపిట్టను చూస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుందని, ఇక మీ జాతకం అద్భుతంగా మారిపోతుందని వేద పండితులు సూచిస్తున్నారు. ఈ పాలపిట్ట నీలం మరియు పసుపు రంగు కలయికతో చాలా అందంగా ఉంటుంది. దసరా రోజున పాలపిట్టను చూస్తే మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుందట. కాబట్టి ఎక్కడైనా పాలపిట్ట కనిపిస్తే ఖచ్చితంగా చూడండి. ప్రతి సంవత్సరం దసరా పండుగ రోజు అద్భుతమైన విజయం ముహూర్తం ఏర్పడుతుంది. ఈ విజయ ముహూర్తానికి చాలా దైవశక్తి ఉంటుంది. ఈ అమృత ఘడియల్లో ఏ పని చేసినా విజయాలు సాధిస్తారు. అలాగే ఏది కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది. దేవతలు పాలు సముద్రాన్ని మదించినప్పుడు అమృతం ఉద్భవించింది. ఆ ముహూర్తాన్నే విజయ ముహూర్తం అని అంటారు. అక్టోబర్ రెండో తేదీన దసరా పండుగ నాడు మధ్యాహ్నం ఒకటి గంట యాభై నిమిషాల నుండి రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు విజయముహూర్తం ఉంటుంది.
నలభై ఐదు నిమిషాల పాటు అద్భుతమైన విజయ ముహూర్తం ఏర్పడుతుంది. ఈ అద్భుతమైన అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. ఈ విజయ ముహూర్తంలోనే ఏ పని ప్రారంభించిన విజయాలు సాధిస్తారు. అలాగే ఈ విజయ ముహూర్తంలో మనసులో ఏదైనా కోరుకుని దుర్గాదేవికి నమస్కారం చేసుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మరీ ముఖ్యంగా ఈ దసరా పండుగ నాడు ప్రతి ఒక్కరూ వాహన పూజ చేసుకోవాలి. కొత్త వాహనాలకే కాకుండా మీకున్న పాత వాహనాలకు కూడా పూజ చేయించుకోవాలి. ఈ దసరా పండుగ రోజున మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్లి వాహన పూజ చేయించుకుంటే మీ భవిష్యత్తులో వాహన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అదే విధంగా వృత్తిపరంగా ఉపయోగించే ఆయుధాలకు కూడా ఈ దసరా రోజున పూజ చేసుకోవాలి. అమ్మవారి అనుగ్రహంతో మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరగాలంటే ఈ దసరా పండుగ రోజున ఉదయం ఇంట్లో పూజ చేసి ముగ్గురు ముత్తైదువులను ఇంటికి పిలిచి వారికి తాంబూలం సమర్పించండి. ఇలా చేయడం ద్వారా ఆడవారికి దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది. అలాగే మీ ఇంటి ఆదాయం కూడా విపరీతంగా పెరిగిపోతుంది. ఇక ఈ విజయదశమి పండుగ నాడు అమ్మవారితో పాటుగా శ్రీరాముడిని కూడా పూజించాలి. ఈ విధంగా దసరా పండుగ రోజున అమ్మవారిని పూజించి కోటి జన్మల పుణ్యాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి, ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.